హాయ్ అండి, welcome to my channel Indraja Kadiri. ఈరోజు సండే కాబట్టి నిజంగా డైలీ ఒకలాగా ఉంటుంది, సండే మాత్రం విచిత్రంగా ఉంటుంది. నాకైతే ఇంట్లో హ్యాపీగా ఆఫ్టర్నూన్ అయితే కాసేపైనా రెస్ట్ తీసుకుంటాను. సండే రోజు రెస్ట్ కాదు. చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో మా ఇంట్లో. ఇదోండి, ఏదో ఒకదానికి వీళ్ళిద్దరికీ గొడవ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అది ఎంతవరకు అంటే ఈరోజు అంతా కూడా అయితేనే ఉంటుంది. రే కొట్లాడద్దండి, నేను ఇంకా వీడియో తీస్తున్నాను, వాళ్ళిద్దరు కొట్లాడలేదు అంతే కానీ లేకపోతే ఇద్దరు మామూలు కూడా కొట్టుకోరు. చూడు, పొద్దున్న నుంచి ఒక 5 టైమ్స్ అయినా కసు నూకింటాను నేనైతే. అరే తన్నుకోకూడదు అట్లా, ఏంది అట్లా తన్నుకుంటు రే హనీ గమనుడు. చూడండి ఎట్లా పడేసినారు. దేవుడా, నా వల్ల అయితే కాదు. నేను ఒక పక్క వంట చేసుకుంటున్నాను, వీళ్ళు క్లీన్. ఈ పాప అయితే గోడల మీద గీకద్దు. నువ్వు చేసిన పనికి, మా హనీ చేసిన పనికి పొద్దున్నే షార్ట్ వీడియో తీస్తున్నప్పుడు ఇది చూడండి ఎలా ఉందో రెడ్ కోను. నేను చెప్తానే ఉన్నాను, తను ఏం చేసిందంటే చిలకంలోకి రెడ్ కోన్ వేసింది, నా ఫేస్ మీద అట్లే పడిపోయింది మార్కు. ఇది చూడండి ఇక్కడ ఇక్కడ అంతే. ఏదో షార్ట్ వీడియో తీస్తుంటే అది ఫేస్ మేకప్ ఏదో చేసేటప్పుడు తీసినప్పుడు కోన్ అంతా వేసింది చూడండి చిలకంలోకి ఎట్లా అయిపోయిందో నా ముఖం అంతా. ఇంకోటి ఏమంటే ఇంకా నేను ఆఫ్టర్నూన్ వంట కోసము వీళ్ళతో నేను ఏం మాట్లాడతానో నాకే అర్థం కావట్లేదు. ఆఫ్టర్నూన్ ఏం చేస్తున్నానో వంట చూపిస్తాను చూడండి. వీళ్ళు పిచ్చి పట్టిస్తారు నాకు నిజంగా. మా ఇంట్లో ఉన్నంత అల్లరి ఎక్కడ ఉండరేమో. ఏయ్ పడతావు తీ కోతి. క్యాబేజ్ కర్రీ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఎవరు తింటారో ఎవరు తింటారో తెలియదు, కానీ నేను చేస్తున్నాను. ఇంకా టమోటా రసం అయితే కొంచెం పెడదామని కొన్ని టమోటాలు అయితే పెట్టాను. ఏయ్ పిచ్చిదానా దిగో, రే తగులుతుంది, సైలెంట్గా ఉండు నీతో. ఈ క్యాబేజ్ కర్రీ అయితే నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో నాకైతే తెలీదు, కానీ ఎప్పుడు వంటల ప్రయోగాలు అయితే తక్కువే చేస్తాను నేను. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. అయిపోయిన తర్వాత ఇంకొకసారి తిని టేస్ట్ చేసి అయితే చెప్తాను తినచ్చా తినకూడదా అనేది. అయితే నేను ఇది ఎలా చేయాలనేది చెప్పను, ఎందుకంటే ఫస్ట్ నాకే సరిగ్గా రాకపోతే మీకు చెప్పి ఏం చేయగలను. అందుకే ఫస్ట్ అయితే వంట కుదిరిన తర్వాత అయితే చెప్తానండి క్యాబేజ్ కర్రీ ఎలా వచ్చింది అనేది.
మేము అది కట్ చేస్తున్నాం.
స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ అయితే మా తేజుకి ఇచ్చినారంట, వాటర్ సైకిల్ ప్రాజెక్ట్ వర్క్ చేసుకొని రమ్మని. దానికోసం అట్టపెట్టి కోసం ఎన్ని చోట్ల తిరిగినారో, కావాలన్నప్పుడు దొరకవు, లేనప్పుడు ఇంటి నిండా ఉంటాయి అట్టపెట్టెలు అయితే. నేను షార్ట్లో అయితే చెప్పాను కదా, 2 డేస్ హాలిడేస్ వచ్చినా కూడా మా తేజ అప్పటికప్పుడు చెప్పింది. టైం అయితే 7:30 అవుతుంది. ఈ టైంలో మేము దానికి కావాల్సిన మెటీరియల్ అంతా ఎక్కడికి వెళ్ళి తీసుకొని రావాలి, చాలా దూరం అండి బుక్ స్టాల్స్ అయితే. ఇంకా అందుకే ఏవో ఒకటి ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎట్లో అట్లా ఆ పేపర్ ఒకటి దొరికింది మాకు, కలర్ పేపర్, అదొకటి తీసుకొని వచ్చి ఇంకా గ్లూతోను ఎట్లో అట్లా చిన్నగా అయితే మేము కష్టపడి నేను మా ఇంటి పక్కన అబ్బాయి అంతా కలిసి కూర్చొని మా తేజుకైతే రెడీ చేసి ఇచ్చేసాము. అయినా అప్పటికప్పుడు అంటే ఏది కూడా పర్ఫెక్ట్గా రాదు. ఎట్లో మాకు తోచిన కాడికి మాకు వచ్చిన కాడికి అయితే రెడీ అయితే చేసేసాము. ఇదైతే స్కూల్లో ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్. ఇంకా వస్తూ వస్తూ మా అన్న పక్షి పిల్ల అయితే బండి కింద పడింది, అది చనిపోలేదు, అందుకనే దాన్ని తీసుకొని వచ్చానని అయితే చెప్పాడు. ఇంకా మా హనీకి, తేజుకి ఈ ప్రాజెక్ట్ వర్క్ ఏమో కానీ ఫస్ట్ పక్షి పిల్లతో ఆడుకుంటూ ఉన్నారు. అది ఎందుకో కాస్త అవుల్లాగా అనిపించింది, అందుకే దాన్ని అయితే మార్నింగ్ మళ్ళీ వదిలేసాము. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.